Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే, మేము డివోషనల్ ట్రిప్కి అయితే వెళ్ళాం కదా రీసెంట్గా. ఇది వచ్చేసి థర్డ్ డే రోజు అనమాట. అంటే థర్డ్ డే రోజు మేము తిరుపతిలో ఉన్నామన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ముందు రోజే వచ్చేసామండి ఈవినింగ్. ఇంకా ముందు వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ దగ్గరికి వెళ్ళండి, క్లిక్ చేయండి. అందులో రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్ అయితే వస్తాయి. అంటే మేము ఫస్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాము అనేవి అన్నీ కంప్లీట్గా అందులో ఉంటాయి అన్నమాట. ఇంకా మేము ముందే వచ్చేసాం కాబట్టి ఆ రోజు ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే వరాహస్వామి దర్శనం అయితే చేసుకోవాలి కాబట్టి ఇంకా ముందు రోజే వరాహస్వామి దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. ఎందుకు అంటే నెక్స్ట్ డే రోజు యాక్చువల్గా మేము త్రీ మంత్స్ బ్యాక్ కళ్యాణానికి అయితే బుక్ చేయించుకున్నాం అనమాట. అదేంటో తెలియదులే కానీ లాస్ట్ ఇయర్ అయితే టూ టైమ్స్ వచ్చామండి తిరుమలకి. కానీ ఈ ఇయర్ మాత్రము ఒక్కసారి రావడానికే కుదిరింది. ఎందుకో అసలు ముందు వద్దాము అనుకుంటే అస్సలు కుదరనే కుదరలేదనమాట. ఇంకా మొత్తానికి కార్తీక మాసంలో అయితే వచ్చేసామన్నమాట ఇంకా తిరుమలకి. ఇంకా ఆ రోజు ఏంటంటే మేము వచ్చిన రోజు ఈవినింగ్ నాగుల చవితి అనమాట. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఏంటంటే స్వామివారికి పెద్ద శేష వాహనంపై ఊరేగింపు అయితే జరుగుతుందన్నమాట. సేవ అనేది జరుగుతుంది. అసలు ఇలాంటి సేవ తిరుమలలో చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. దట్టు ఏంటంటే బ్రహ్మోత్సవాలకు, దసరా బ్రహ్మోత్సవాలకు కొంచెం లైటింగ్ మొత్తం కూడా అలాగే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది తిరుపతి చూడడానికి. నైట్ టైము అన్ని అసలు నిజంగా అసలు బ్రహ్మోత్సవాలప్పుడు వెళ్ళడానికి ఛాన్స్ వచ్చిందిలే కానీ మాకు అప్పుడు ఆ రష్కు భయపడి పిల్లల్ని పట్టుకొని పోవడం ఎందుకు అన్నట్టు వెళ్ళలేదులే కానీ అసలు నిజంగా ఒక్కసారి మేబీ నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయాలి బ్రహ్మోత్సవాలు రావడానికి. ఇంకా మేమైతే వరా ఇదిగోండి వరాహస్వామి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అది వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు నైట్, మాకు సండే కళ్యాణానికి అనమాట. ఇంకా కళ్యాణానికి టికెట్ అయితే ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్కి మేమిద్దరమే తీసుకున్నామండి. ఇంకా పిల్లలు ఇద్దరు గర్ల్స్ అంటే ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే లోపలే ఇస్తారనమాట. వాళ్ళ ఆధార్ కార్డు చెక్ చేసేసి ఒక్కొక్కరికి త్రీ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు. ఇంకా ఇద్దరికి లోపలైతే టికెట్ అయితే తీసేసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సండే రోజు మార్నింగ్ అయితే పొద్దున పొద్దున్నే లేచాము. ఎందుకంటే మేము కొంచెం త్వరగా వెళ్దాము అన్నట్టు అనుకున్నాము. ఇంకా పిల్లలు ఇద్దరికైతే తలస్నానాలు అయితే పోయాలి అనేసి ఇంకా వాళ్ళిద్దరిని లేపేసి ఇంకా ఇద్దరికైతే తలస్నానాలు అయితే పోసేసాను. పోసేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరి జుట్లు అయితే తిప్పేసిన తర్వాత ఇదిగోండి పెద్ద పాప అయితే రెడీ అవుతుందన్నమాట ఇక్కడ. ఇంక ఇద్దరికైతే లాంగ్ ఫ్రాక్స్ అయితే వేశారన్నమాట. దట్టు ఏంటంటే ఈ కళ్యాణానికి వెళ్ళేటప్పుడు ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ లేకపోతే లంగా జాకెట్లు ఏ వేసినా కూడా పైనుంచి ఒక చున్నీ అయితే కంపల్సరీ ఉండాల్సిందే అండి. ఎందుకంటే మేమైతే మా చిన్న పాపకి ఏమో అడగరేమో అన్నట్టుగా తీసుకెళ్ళలేదు. తర్వాత ఇంకా మా హస్బెండ్ ఏమో అతని డ్రెస్ పైకి పై కండువా ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను. ఇంకా అది వేయమని చెప్పారనమాట. ఇంకా అది ఉంది కాబట్టి సరిపోయింది అన్నట్టుగా అనిపించింది. ఇంకా లంగా ఓని అలా వేసుకుంటే పర్లేదులే కానీ ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ లంగా జాకెట్లు వేసుకుంటే మాత్రము ఎబోవ్ మేబీ టెన్ ఇయర్స్ నుంచే, అంతే టెన్ ఇయర్స్ నుంచి ఎబోవ్ ఉన్న పిల్లలందరికీ మాత్రం కంపల్సరీ పైన చున్నీ ఉండాల్సిందే అనమాట. ఇంకా పిల్లలిద్దరూ ఫేస్ వాళ్ళ ఫేస్ వరకు అయితే రెడీ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా నేను కూడా చీర అయితే కట్టేసుకున్నాను. అండ్ ఫస్ట్ టైము నేనైతే శారీ అనేది ప్రీప్లేటింగ్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే సెమీ గద్వాల్ శారీ అనమాట. కొత్త చీర అండి, తిరుపతిలోనే అనమాట కట్టడము. ఇంకా నాకైతే పిల్లలిద్దరికి జుట్టు కట్ చేసేసరికి ఏదో షార్ట్గా అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా పిల్లలిద్దరికైతే ఇంకా జుట్టు అయితే చిక్కు తీసేసి ఇద్దరికైతే జడలు అయితే వేసేసాను. ఇంకా జడలు వేసేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఏముంది, ఇంకా యూట్యూబర్స్ అంటే కంపల్సరీ వీడియోలు ఫోటోలు అయితే దిగాల్సిందే కాబట్టి ఇంకా కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే దిగాము రూమ్లో. ఇంకా దిగేసి ఇంకా రూమ్ నుంచి అయితే బయటికైతే వచ్చేసామన్నమాట. చెప్పాను కదండి మా రూము, ఎందుకంటే లాస్ట్ వీడియోలో చెప్పాను అనమాట, మా రూము దేవాలయానికి టూ కిలోమీటర్స్ దూరం అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే ఒక వన్ కిలోమీటర్కి దూరంలో పార్కింగ్ ఉంటే అక్కడైతే కార్ అయితే పార్కింగ్ చేసేసామన్నమాట. కార్ పార్కింగ్ చేసేసి ఇదిగోండి బై వాకు దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. అదేంటో తెలియదులే కానీ అసలు తిరుపతికి ఎన్నిసార్లు వచ్చినా ఎంత తిరిగినా కూడా మళ్ళీ వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది ఎప్పుడు వస్తామా తిరుపతికి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఫస్ట్ మా చిన్నదానికైతే ఈ బొట్టు అయితే ఉండాల్సిందే, తిరుపతికి వచ్చాము అంటే బొట్టు పెట్టుకోవాల్సిందే అనమాట. ఇంకా అది చూసేసి పెట్టించామని అడిగితే వాళ్ళ ఫాదర్ని ఇంకా ఆయన అయితే పెట్టించేశారు. ఇంకా నెక్స్ట్ తను కూడా పెట్టించేశారు, ఎందుకంటే తను మొత్తం గుండు చేయించుకున్నారు కాబట్టి కంపల్సరీ బొట్టు పెట్టుకుంటే ఆ లుక్కే వేరు. ఇంకా నెక్స్ట్ మా చిన్న పెద్దది కూడా పెట్టేసుకుంది. ఇంకా నేను మాత్రం పెట్టుకోలేదండి, ఎందుకంటే ఆ చెయ్యి మొహం మీదకి పోయింది అనుకో అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుందని నేనైతే పెట్టుకోలేదు. ఇదిగోండి ఇంకా గుడి ముందుకైతే వచ్చాము. మంచి ఎండ అయితే కొడుతుందన్నమాట. ఇంకా అక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ముందుగానే మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామన్నమాట. తర్వాత ఇదిగోండి కళ్యాణానికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ సుపథం ఉంటుందన్నమాట. అక్కడ నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళేసి ఇంకా అన్ని చెక్కింగ్స్, మనకేంటంటే లోపల ఒక పెద్ద కళ్యాణ మండపం దగ్గర ఒక పెద్ద హాల్ లాగా ఉంటుందండి. ఆ హాల్లోనే అందరినీ కూర్చోబెడతా ఉంటారనమాట. ఆ కళ్యాణానికి మనకి నైన్ ఓ క్లాక్ నుంచి ఎలో చేస్తే ఆ కళ్యాణము మనకి ట్వెల్వ్కి అలా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ దర్శనము లోపల కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకా మనకి లోపలికి వెళ్ళేటప్పుడే బ్లౌజ్ పీస్ ఒకటి ఉన్న ఒక పంచి ఇస్తారనమాట టికెట్ చూపిస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొత్తం కళ్యాణం అంతా అయిపోతుంది. కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత మనకు అక్షింతలు అయితే ఇస్తారనమాట. ఇంకా అది కూడా చూసుకొని లోపల దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసరికి టూ థర్టీ అలా అయిందనమాట. ఇంకా బయటకు వచ్చిన వెంటనే ఇక అక్కడ కూర్చుంటా ఉంటేనే అసలు నీరసం వచ్చినట్టు అనిపించింది ఎందుకు ఆ రోజు మాత్రము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ ఫస్ట్ లంచ్ అయితే చేసేద్దాము అన్నట్టు ఇదిగోండి వెంగమాంబ అన్నప్రసాద దానికైతే వచ్చామన్నమాట. మేము మ్యాక్సిమం ఎప్పుడు ఇక్కడే లంచ్ చేస్తాము, కానీ ఈసారి మాకు ఆ ప్రసాదంలో స్పెషల్ ఏంటి అంటే వడ అనమాట. లాస్ట్ ఇయర్ లేదు కదా, లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడైతే లేదు. ఇంక ఈ ఇయర్ నుంచి స్టార్ట్ చేసినట్టున్నారు ఇది రీసెంట్గా వడ. ఇంకా వడ, ఇంకా ఆ రోజైతే అరటికాయ ఫ్రై చేశారు. ఇంకా సాంబారు, రసము, మజ్జిగ, ఇంకా అవన్నీ కామన్ కాబట్టి ఇంకా వాటితోటి, ఎందుకంటే ఒక్క పూటైనా కంపల్సరీ ప్రసాదాలలో మాత్రం లంచ్ అయితే చేయాల్సిందే. ఇంకా స్వామివారి ప్రసాదం అయితే కంపల్సరీ తినాల్సిందే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తినేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ దీపాలు పెడతారు కదా, దట్టు కార్తీక మాసం కాబట్టి ఇంక ఇక్కడైతే దీపాలు పెట్టేద్దాము ఫస్ట్ అనేసి మా హస్బెండ్ అయితే అన్నారనమాట. కానీ అక్కడ అసలు ఎంత రష్ అండి బాబు, అసలు ముందు వెన ముందు దీపం ఉందో తెలియదు, వెనకాల దీపం ఉందో తెలియదు. ఆ ఆ ముందు మనకు స్టాండ్ లాగా ఉంటాయి కదా దీపాలు, అందరు అక్కడ పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు తప్ప అసలు వెనకాల నుంచి పుష్ చేస్తూనే ఉన్నారు. నా నేనైతే నాకు ఎక్కడ వీలుంటే అక్కడైతే పెట్టేశాను అనమాట. ఇక ఏదున్నా ఆయన సన్నిధే కాబట్టి ఇంకా మంచిగా దండం పెట్టుకొని త్రీ సిక్స్టీ ఫైవ్ది దీపం అయితే వెలిగించాను. ఆ దీపానికి ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇంకా దేవుడా, నేనైతే ఫస్ట్ ఆయన కోరుకున్నది ఒకటే ఒకటండి, నా యూట్యూబ్ని సక్సెస్ చేయమని మాత్రం నేనైతే కోరుకున్నాను అనమాట. కోరిక చెప్పకూడదు బయటికి అంటారులే కానీ నేనైతే ఎప్పుడు కోరుకునేది ఆయన దగ్గర అదే అనమాట. ఇంకా అది ఉన్న ఒక పెద్ద కోరిక అయితే కోరుకున్నాను, దాన్ని మాత్రం ఎప్పుడు చెప్పాను. నా కోరిక నెరవేరిన తర్వాత మీతో అయితే చెప్తానమాట. ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి ఏముంది, మెయిన్ దర్శనం అయిపోయింది, ఫుడ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడ దీపం కూడా పెట్టేసామన్నమాట. ఇంకా మెయిన్ ఒక టార్గెట్ ఏంటంటే యాక్చువల్గా రూమ్కి వెళ్దాం అన్నట్టు అనుకున్నాం అనమాట. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ వచ్చేసి, ఎందుకంటే ఆ రోజు కూడా మేము అక్కడే ఉందాం అన్నట్టు అనుకున్నాము. ఈవినింగ్ వచ్చేసి షాపింగ్ చేద్దాం అనుకున్నాం లేక నాకు లంచ్ చేసేసిన తర్వాత దగ్గర నుంచి కాళ్ళు అయితే ఒకటే లాగుతూ ఉన్నాయన్నమాట. దట్టు మొత్తం తడిగా ఉంది. ఈవినింగ్కి కొంచెం లైట్గా వర్షం పడింది. ఆ తడిగా ఉండేసరికి కాళ్ళన్నీ పచ్చి పచ్చిగా అయిపోయాయి. ఇంకా చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటాం కదా, అసలు జివ్వు జివ్వుమంటున్నాయి అనమాట. ఇక నేనన్నా మళ్ళీ రూమ్కి వెళ్ళాము అనుకో, మనం రావడానికి అంత ఓపిక ఉండదు. ఎందుకంటే మా రూమ్ ఎక్కడో టూ కిలోమీటర్స్ అవతల ఉంది కాబట్టి డైరెక్ట్ షాపింగ్లో చేసుకొని వెళ్ళిపోదాం, ఒకటేసారి పని అయిపోతుంది అంటే ఇంకా సరేలే అన్నట్టు షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. నేనైతే ఈసారి అయితే కొన్ని ముఖ్యమైనవి కావాలి అన్నట్టయితే తిరిగి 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 మొత్తానికైతే తీసుకున్నాను అనమాట. అవి ఏం తీసుకున్నాను ఏంటి అనేది నేను నా టూర్ మొత్తంలో చేసిన షాపింగ్ వీడియోది ఒకటైతే బ్లాగ్ అప్లోడ్ చేస్తాను, అందులో చూసేసేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెయిన్ మేము మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏంటంటే వాళ్ళకి ఎక్కడికి తిరుపతికి వచ్చాము, తిరుమలకి వచ్చాము అంటే మెయిన్ ఇయర్ రింగ్స్ చూస్తారనమాట. వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ బాగా దొరుకుతాయి కదా ఇక్కడ. అసలు ఎంత ఉండేదో అండి వాళ్ళ దగ్గర కలెక్షన్, ఏవి డిఫరెంట్గా కనబడితే అవి తీసుకునే వాళ్ళు అనమాట. నేనైతే ఎక్కువ బ్రాస్ ఐటమ్స్ అయితే చూసానమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కొన్ని ఏవో గిఫ్ట్స్ కావాలి అంటే ఇంక ఇద్దరైతే తీసుకున్నారనమాట. ఇంకా వాళ్ళ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ తర్వాత ఇంకా బ్యాంగిల్స్ కావాలి అంటే ఇంకా పిల్లలు అయితే బ్యాంగిల్స్ కూడా తీసుకున్నారనమాట. ఇంకా షాపింగ్ అయిపోయింది, రూమ్కి అయితే వచ్చేసామంటే. ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత నుంచి కథ ఇంకా డ్రెస్ చేంజెస్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోయిందండి నాకు టెంపరేచర్. అసలు షివరింగు, అసలు హెడ్ఏకు, బాడీ పెయిన్స్ చూసేసరికి కొంచెం ఫీవర్ అయితే వచ్చిందన్నట్టు అనిపించింది. ఇంకా గబగబా ట్యాబ్లెట్ అయితే వేసేసుకొని వెళ్ళి లైట్గా డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇది మా రూమ్కి పక్కనే ఉండే హోటల్ అనమాట. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఆ వెంకన్న స్వామి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది.